మళ్ళీ ఒకసారి 95, 99 రోజులు వచ్చేసి.
గత కొన్ని రోజుల నుంచి రాయచోటి మున్సిపాలిటీ పరంగా చూసుకుంటే నీళ్ల కొరత ఏ విధంగా ఉండాలో రాయచోటి ప్రజలందరూ గమనిస్తున్నారు, అనుభవిస్తున్నారు. ఇలా చూసుకుంటే గతంలో 1995 నుంచి 2000 లోపల ఏ విధంగా నీళ్ల కొరత ఉండిందో అప్పటి కొరత గురించి ఈరోజు మాట్లాడుకోవడం ప్రజలు విడ్డూరంగా ఉంది. ఇన్ని ఏళ్లు లేని నీళ్ల కొరత ఈ గత కొన్ని రోజుల నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నీళ్ల కష్టాలు ప్రజలకి ఇబ్బందికి గురి చేస్తున్నాయి. ఇంట్లో నీళ్లు తాగడానికి లేకుండా, అలాగే బాత్రూంలో ఏమన్నా వాళ్ళు మంచి చెడ్డ చేసుకోవాలన్నా ఒక చుక్క నీళ్లు లేని పరిస్థితి ఈరోజు రాయచోటి ప్రజలు అందరూ గమనిస్తున్నారు. దీని గురించి state wide municipality workers, outsourcing employees అందరూ గత కొన్ని రోజుల నుంచి ఒక వాళ్ళ జీతాలు పెంచాలనే ఉద్దేశంతో వాళ్ళు సమ్మె చేసుకుంటా ఉంటే, ఈరోజు ఏదైతే మన అధికారులు, మా మున్సిపల్ బాడీ ఖచ్చితంగా అధికారులు సహకరిస్తామని పదే పదే చెప్తా ఉన్నాము. నిన్న ఒక సంఘటన జరిగింది. నేను మన ఒక అధికారిని ఫోన్ చేసి, ఎందుకు మీరు నీళ్ళ విషయంలో ఇంత ఇదిగా వదిలేస్తున్నారు, రాయచోటి ప్రజలు చాలా కష్టపడుతున్నారు నీళ్ల గురించి అంటే, ఆయన ఏం జవాబు ఇచ్చినారంటే, మేమేమో వాళ్ళు సమ్మె చేసుకుంటా అన్నారు, మేము కొంతమందిని అమ్యూనిటీ సెక్రటరీలని అలాగే వేరే సెక్రటరీలని పెట్టుకొని మేము వాల్వ్ తిప్పుకుంటా ఉంటే రాయచోటికి వచ్చే నీళ్లు ఈ విధంగా వాల్వ్ తిప్పితే గత 2 రోజుల నుంచి వేరే వాళ్ళు అధికారుల్ని భయభ్రాంతులను చేసి పాత రాయచోటికి నీళ్లు తిప్పేయడము, రాయచోటికి వచ్చే నీళ్లు ఈ విధంగా రాకుండా ఆ పక్క తిప్పుకోవడము, అలాగే కొంతమంది ట్యాంకర్లు అమ్ముకోవాలనే ఉద్దేశంతో వేల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఒక్కొక్క ట్యాంకర్ వచ్చేసి ఈరోజు చూసుకుంటే 2000, 3000 అమ్ముకునే పరిస్థితి చూస్తున్నాము రాయచోటిలో. ఎప్పుడు లేని విధంగా అధికారుల్ని భయభ్రాంతులు చేసి వార్డు ఇన్ఛార్జ్లు అంట, వార్డు ఇన్ఛార్జ్లు కూడా ఈరోజు మున్సిపాలిటీ అధికారుల్ని బెదిరించి ఈ విధంగా చేయడం ఎంత మంచి, ఎంత సబబో అర్థం కావడం లేదు.
అధికారులు అధికార పని వాళ్ళు చేసుకుని పోతా ఉంటే అధికారుల్ని భయపడించడము, ఈ నీళ్లు ఏదైతే ప్రతి ఒక వీధికి 5 నిమిషాలు వదిలేది, ఒక వీధికి 5 నిమిషాలు వదిలేసి వాళ్ళు తిప్పేసి ఇంకో వీధికి వాళ్ళ ఇష్టానుసారం ఎవరైతే వాళ్ళు తిప్పుకుంటారో వాళ్ళే రాజ్యం అయినట్టు, ఎవరు ఒక ఇంటికి నీళ్లు పోకపోతే వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు తిప్పుకోవడము. ఇంకా అధికారులు దేనికి, మున్సిపల్ బాడీ దేనికి, మున్సిపాలిటీ దేనికో మాకు అర్థం కావడం లేని పరిస్థితి. ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాము, గతంలో ఎప్పుడూ లేదు ఈ విధంగా ఈ పరిస్థితి. దయచేసి ఎవరైతే మన రాయచోటిని గెలిపించుకున్నారో, గెలిపించుకుని ఈరోజు ఉన్నారో మినిస్టర్ గారు, మీరైనా ఈ నీళ్ల పరిస్థితి గురించి మీ దగ్గర మీకు కూడా వివరిస్తున్నాము. అధికారుల్ని అలాగే అధికార యంత్రాంగాన్ని కూర్చోబెట్టుకొని నీళ్ల విషయంలో రాయచోటి ప్రజలకి సస్యశ్యామలంగా నీళ్లు అందిస్తారని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.